హలో హాయ్ అండి, నేను మీ రమేష్. ఈ వీడియో చాలా బాగుంటుంది, సూపర్ డూపర్గా ఉంటుంది. ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే, శేఖర్ భాష ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నా కింద సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. నిన్న జరిగిన నామినేషన్లు నామినేషన్లు కనుక మనం వస్తే చాలామంది రకరకాల నామినేషన్ చేసుకురు, అయిపోయింది. హలో హాయ్ అండి, నేను మీ రమేష్. ఈ వీడియో సూపర్ ఉంటుంది, సూపర్ డూపర్ ఉంటుంది. ఒక్కసారి శేఖర్ భాష ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, ఆయనకు అభిమానులు ఎంతమంది ఉన్నారో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు ప్లీజ్. నేను ఎందుకంటున్నా అంటే, నిన్న జరిగిన నామినేషన్స్లో కొంతమంది రకరకాల నామినేషన్ చేసుకురు, కానీ శేఖర్ భాష విషయంలోకి వచ్చేవారికి అసలు ఏం జరిగిందో మీ అందరికీ కనబడింది. ఒకసారి నేనైతే దానికి చాలా క్లియర్గా చెప్తాను. నాకు అది అస్సలు నచ్చలేదు, అది చాలా అంత వరస్ట్, అంత వరస్ట్. సో ఆ వరస్ట్ వల్ల శేఖర్ భాషకి చాలా కనెక్టివిటీ వచ్చింది, శేఖర్ భాషకి చాలా ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఏర్పడారు. నిన్న నిన్న జరిగిన ఎపిసోడ్లో శేఖర్ భాష చాలామంది జనాల దగ్గర అనుకుంటున్నాను, నాకు తెలిసి. నేను అసలు ఏమైందంటే శేఖర్ భాషకు శేఖర్ భాషను ఆదిత్య ఓం నామినేట్ చేసింది కదా, ఆదిత్య ఓం నామినేట్ చేసినప్పుడు ఏం చెప్తాడు శేఖర్ భాషకి? ఇట్లా చెప్తాడు. అసలు అది ఆదిత్య ఓం అంటాడు మనిషి అని. అసలు ఆయనకు స్నేహం విలువ తెలుసా? ఆయనకు మానవత్వం ఉందా? కనీసం అన్నం తినేటోడికి, జనాలు తిరిగేటోడికి, మానవ విలువ మానవ విలువలు ఉన్నోడికి తెలుస్తుంది, జ్ఞానం అనేది ఉంటుంది ఒకటి. ఆయన ఏమంటాడు శేఖర్ భాష, నువ్వు ఈ హౌస్లో ఉండడానికి అన్ఫిట్, నువ్వు వరెస్ట్, నువ్వు ఇక్కడ ఉండవు, ఇక్కడ లేవు హౌస్లో, నువ్వు ఎక్కడో ఉన్నావు, నువ్వు కరెక్ట్ పర్సన్ కాదు, నువ్వు జోకులు ఆపు, నీ నీ జోకుల వల్ల హౌస్ బాగా నష్టపోతుంది, సో అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అంటాడు అని అని చెప్తాడు. దానికి శేఖర్ భాష లేదు భయ్, నేను అసలు శేఖర్ భాష జోకులు వేయడం అసలు ఇంతవరకు బిగ్ బాస్ హౌస్లో జోకులు కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఏది లేదు. బిగ్ బాస్ హౌస్ చచ్చిపోయింది, Bigg Boss Bigg Boss season eight చచ్చిపోయింది ఇప్పుడు. అసలు ఎవ్వరు చూస్తలేడు దాన్ని, ఎక్కడ దొరుకుతుందేమో, ఏమైనా చేస్తుందేమో, ఎక్కడ బాగుంటుందేమో అని జనాలు చూస్తూ ఉంటే ఎక్కడ దొరుకుతలేదు. దాంట్లో శేఖర్ భాష ఆయనట ఆయనే కాస్త కోస్త ఆయనకు తెలిసినంత కొంత కొంత కామెడీ చేసుకుంటూ, కొంచెం ఎంటర్టైన్ చేసుకుంటూ, జనాలతో అందరితో కలుడి కలుసుకుంటూ, అందరు నవ్విస్తూ, అందరితో కలుస్తూ పోతుంటే ఆయన ఆయన జోక్ చేసినప్పుడు అందరు బాగానే నవ్వుతున్నారు, ఆయన అందరిని కలగ చేసుకున్నారు, ఆయన అందరూ బాగున్నారు. ఆయన జోక్ చేసినప్పుడు కూడా ఆదిత్య ఓం నవ్విండు, నీ జోకులు ఎక్కువైతుంది అన్న, నువ్వు సూపర్ అన్న అని చెప్పేసి పొగిడిండు. అలాంటి శేఖర్ భాష ఆయన జోకులు నీకు నచ్చలేదా? ఇప్పుడు నామినేషన్కి వచ్చేవరకు ఆయన కరెక్ట్ పర్సన్ కాదా? ఆయన హౌజు లేడా? ఏనో ఉన్నాడా? అసలు ఆదిత్య ఓం మాట్లాడుతుందా?
వాస్తవం చెప్పాలంటే ఆదిత్య ఓం అనేట ఆయనే ఆయన దగ్గరికి ఎవరు పోకుండా సింగిల్గా తిరుగుతూ ఉంటే వారే మనోడు ఒక్కడే ఉన్నాడు అని చెప్పేసి జాలిపడి ఆదిత్య ఓం దగ్గరికి వెళ్ళి ఆయనతో కలిసి మాట్లాడి ఇట్లా కాదు పోయి అని చెప్పి ఏ సరదాగా అందరూ పలకరిస్తూ ఆయన ఒక్కడే తిరుగుతున్నాడు అని చెప్పేసి పోయి కలిసిండు. ఆయన కలిసి ఆయనతో పాటు తిరిగిడు, ఒంటరిగా ఉంటున్నా అని చెప్పేసి. అది ఆయనకు తప్పు అనిపించిందంట. నాకన్నా వయసులో నీకన్నా వయసులో నేను చాలా పెద్దవాడిని, నాకు తెలుసు నువ్వేంటో అని. వయసులో పెద్దోడు, అసలు వయసులో పెద్దోడు లేక లేవు నువ్వు, చిన్నపోరుడు కంటే తక్కువ, పెద్దోడు కంటే ఎక్కువ, పెద్దోడు కంటే తక్కువ, చిన్నోడు కంటే ఎక్కువ లాగా ఉంది పరిస్థితి ఆదిత్య ఉంది. పాపం చాలా బాధ అనిపించింది. ఆ శేఖర్ భాష ఏమంటాడు, బ్రదర్ అట్లా కాదు నువ్వు ఒక్కడే ఉన్నావు అని చెప్పేసి నేను కలిసిన, అంత ఎవరైనా ఒక్కలో ఉంటే నాకు పోయి మాట్లాడాలనిపిస్తుంది, మాట్లాడినా. ఈ జోకులు అంటారు, జోకులు కామన్గా నేను వేయడమే అందరికి నచ్చుతుంది, అందరు బాగా రిసీవ్ చేసుకుని అంత బాగానే ఉంది, దాన్ని నీకు ఎట్లా తప్పు అనిపించిందో తెలియదు అన్నాడు. అసలు శేఖర్ భాష మీద గలాంటి కమెంట్స్ ఏంది బై. ఇంకో మీకు బాగా ఇంకో విషయం కూడా చెప్తా. శేఖర్ భాషను ఆదిత్య ఓం వచ్చేసి నామినే నామినేట్ చేసిన తర్వాత ఏదో కలర్ పోసిరు కదా, ఆ కలర్ పోసిన తర్వాత ఎవరు కాదు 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 అది ఆదిత్య ఓము శేఖర్ భాషను నామినేట్ చేసిన తర్వాత మళ్ళీ శేఖర్ భాష వచ్చేసి ఆదిత్య ఓమును నామినేట్ చేసిండు. శేఖర్ భాషను ఆదిత్య ఓమును శేఖర్ భాష నామినేట్ చేసిన తర్వాత శేఖర్ భాష ఒక టైం వచ్చినప్పుడు మళ్ళీ శేఖర్ భాష సేమ్ మళ్ళీ ఆదిత్య ఓమును నామినేట్ చేసిండు. నామినేట్ చేసినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఎక్స్ప్లెయిన్ చేసిండు, ఈయన ఏదో క్వశ్చన్ చేసిండో ఆదిత్య ఓమునకు ఆ క్వశ్చన్స్ అని ఈయన ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత శేఖర్ భాష అన్నట్టు ఆయన ఆదిత్య ఓమును నామినేట్ చేసినప్పుడు కలర్ పోస్తారు కదా, ఆ కలర్ నెత్తి మీద పోసినప్పుడు తన దగ్గర ఉన్న టవాల్ తీసుకొని అది ఆదిత్య ఓం మీద పోసిన కలర్, ఫేసుకున్న కలర్ మళ్ళీ తుడిచిండు. స్నేహం విలువ, మనిషి విలువ, మానవత్వం అది. ఎంతమంది తిట్టుకున్నారు, నామినేషన్ చేసిరు, కలర్ పోసిరు, పక్కకి వెళ్ళిపోయారు, ఎవరి ప్లేస్ వాడు కూర్చున్నాడు. కానీ శేఖర్ భాష ఒక్కడు మాత్రమే ఆదిత్య ఓమును నామినేట్ చేస్తే ఆ కలర్ పోస్తే మళ్ళీ టవాల్ తీసుకొని అరే నా మిత్రుడు మా బాబ అని ఏమనిపించింది, మళ్ళీ టవాల్ తీసుకొని ముఖమంతా తుడిచి నీట్గా చేసి కౌలించుకొని, సో అమ్మ అక్కడ కూడా అనిపించలేదు నీకు ఆదిత్య ఓం వీడు మంచి మనిషి, మానవత్వం మన మా నేచర్ అని చెప్పేసి. ఈ వీడియో విషయంలో కూడా ఒకసారి ఆలోచించారు. ఒకసారి టవాల్ తీసుకొని తుడిచారు నా మిత్రుడు నేను నాతో ఉన్నాడు కదా, ఎంత అవమానం చేసినా ఎంత బాధ పెట్టినా మళ్ళీ టవాల్ తీసుకుని చూడడం చాలా బాధించింది, బాధ అనిపించింది. మొన్న నామినేట్ చేస్తే కూడా డబుల్ ఫేస్లు ఇంకా అలాంటి నా నాగార్జున నాగార్జున గారు అడిగినప్పుడు ఫ్రెండ్నే మళ్ళీ చాలా రోజులు చాలామంది ఫ్రెండ్ అని చూడకుండా తనతో తిరుగుతూ తన తప్పు ఒప్పులన్నీ లోపల లోపల అన్నీ తెలుసుకొని మళ్ళీ ఈయనకి కత్తి తీసుకొని ధనాధన పొడవడం, నువ్వు కరెక్ట్ పర్సన్ కాదు, నేను నీకే నామినేట్ చేస్తున్నా అని చెప్పడం.
ఇది ఎట్లుందంటే పక్క ఆ దగ్గర అన్నం తిని వాడినే తనే టైపు అంటారు కదా, తిన్నింటి వాసాలు ఎక్కువ పెట్టొద్దు అని చెప్పేసి, ఆ టైపు ఆదిత్య ఓం. ఇక్కడ శేఖర్ భాష ఒక మంచి డైలాగ్ చెప్పిండు, మనుషులను ప్రేమించాలి, వస్తువులను వాడుకోవాలని చెప్పేసి. మనోడు మనోడు ఆదిత్య ఓం ఏం చేస్తాడంటే మనుషులను వాడుకుంటుండు, వస్తువులను ప్రేమిస్తుండు. అంతా ఉల్టా పల్టా రివర్స్ ఆయన. నేను గెలవాలి, ఇది నాకు చాలా అవసరం, నాకు ఈ మనీ అవసరం, ఎవరికి అవసరం లేదు బై, బిగ్ బాస్లో ఉన్న ప్రతి ఒక్కరికి అవసరమే కదా, నువ్వు ఒక్కడే తురుము తోపు కాదు కదా ఆదిత్య ఓం. ఇట్లనే చేస్తే ఇలాంటి వీడియోలు మేము బ్రహ్మాండంగా చేస్తాం, ఇక దుమ్ము దులిపేస్తాం మీది. ఇంత చీప్ వరస్ అసలు. అసలు ఆదిత్య ఓము శేఖర్ భాషను ఎందుకు ఎందుకు నామినేట్ చేసిందంటే, ఆయనే బిగ్ బాస్ హౌస్లో మంచి కంటెస్ట్ కంటెస్టెంట్ అవుతున్నాడు, జనాలకు దగ్గర అవుతున్నాడు, ఆయనకు ఓటింగ్ పడుతుంది, ఈయన గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఎట్లా దొక్కాలి, ఏం చేయాలి, ఎట్లా పక్కకు పెట్టాలి, ఏ రకంగా ఈయనను మేనేజ్ చేయాలని చెప్పేసి ఆ రకంగా అయితే అంటే శేఖర్ భాషతో గెలవలేక, శేఖర్ జనాల దగ్గర కాలేక ఆయన మీద బురద జల్లే ప్రయత్నమే చేస్తుంటాడు తప్ప ఆదిత్య ఓం అసలు ఏం లేదు. ఆదిత్య ఓం దగ్గర కంటెంట్ కానీ కథ కానీ ఏం లేని మనిషి ఆదిత్య ఓం. గంత వారిస్తుంటారు ఆ మనుషులు అసలు. అసలు అయినా సరే శేఖర్ భాష ఏ మనసులో పెట్టుకోకుండా మళ్ళీ హౌజులు అందరితో కలిగి తిరుగుతూ మళ్ళీ జోకులు వేసుకుంటూ, అది కదా మనిషి మళ్ళీ బాధపడుతూ పక్కన కూర్చొని, ఇది కాదు కదా. ఇంకో పర్సన్ ఎవరు మా ఇది మణికంఠ. మణికంఠ చూస్తే నాకు చాలా స్టార్టింగ్ ఫస్ట్ ఎపిసోడ్లో బాధ అనిపించింది, అమ్మ మనోడు కష్టాల్లో ఉన్నాడు కదా, రే పాపం రా ఏదో అనిపించింది. కానీ ఇప్పుడు ఆయన చూసి ఏమనిపిస్తుంది అంటే పెద్ద నల్లికుట్లోడు, ఇంకేం పేర్లు ఉంటాయి పెట్టరు మీరుగా, నల్లికుట్ల మణికంఠ, అది మనిషి అసలు ఏమైనా ఆయన ఎవరు నామినేట్ చేయాలో తెలియదు, ఎవరు నామినేట్ చేయకూడదు తెలియదు ఆయనకు. ఆయన వచ్చి శేఖర్ భాషని నామినేట్ చేశారట. ఆయన దగ్గర తత్త ఏముందో దమ్మేముందో, మణికంఠ దగ్గర మన సెన్స్లెస్ హ్యూమన్ లెస్ ఇంకేమైనా పేరు పెడితే పెట్టండి, మణికంఠ జీరో. అబ్బాబ్బా ఇంత వరస మనుషులు ఉంటారు.